చంద్రబాబు నాయుడు గారు తిరుపతి లడ్డూ వివాదాన్ని రగిల్చడం వెనక తన రాజకీయ ప్రయోజనాలే కాకుండా హెరిటేజ్ ఫుడ్స్తో ముడిపడి ఉన్న వ్యాపార ప్రయోజనాలు కూడా దాగి ఉన్నాయి అని తృణమూల్ కాంగ్రెస్కి సంబంధించినటువంటి ఒక ఎంపీ ట్వీట్ చేశారు. మరి దాని వెనకల నిజ నిజాలేంటి అనే ఆధారాలు మన దగ్గర అయితే లేవు. కానీ బట్ అటువంటి కమెంట్స్ బలపరిచే విధంగా ఆ తిరుపతి లడ్డు వివాదం ఎక్కడైతే మొదలైంది పెరుగుతూ పెరుగుతూ పోయిందో వివాదం, అంతకంటే మరింత జెట్ స్పీడ్తో హెరిటేజ్ ఫుడ్స్ షేర్ కూడా పెరుగుతూ పెరుగుతూ పోతూ ఉంది. నిజంగానే అది ఈ ఇప్పుడు ఇప్పటికి చూసుకుంటే ప్రజెంట్ టైంకి చూసుకుంటే కొంచెం అటు ఇటు ఆరు వేల కోట్ల మార్కెట్ ఏమంటారు షేర్కి వెళ్ళిపోయింది. అది దాని మార్కెట్ వాల్యూ ఆరు వేల కోట్లకు చేరుకుంది. ఆరు వేల కోట్ల హెరిటేజ్ ఫుడ్స్ మార్కెట్ వాల్యూ. అది జెట్ స్పీడ్తో చాలా వేగంగా, మామూలుగా షేర్ మార్కెట్లో వన్ ఇయర్లో టెన్ పర్సెంట్ కూడా ఎక్స్పెక్ట్ చేసే పరిస్థితి ఉండదు. ఇంకా కొన్ని పడిపోయేవి ఉంటాయి, తగ్గుతూ ఉంటాయి, depending on the mood. Depending on the mood అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు డైరీ ప్రొడక్ట్స్, ఫుడ్స్ రిలేటెడ్ ఆ మార్కెట్ షేర్స్ పెరుగుతూ ఉన్నాయనుకోండి. ఇప్పుడు dairy food, dairy related items, food related items దానికి సంబంధించిన కంపెనీల షేర్స్ పెరిగితే పెరుగుతాయి, తగ్గితే తగ్గుతాయి. అన్నింటిలో కూడా అటువంటి ఎఫెక్టే కనిపిస్తుంది అన్ని రకాల కంపెనీస్లో. అదేదో కొంచెం మైనర్ డిఫరెన్స్లో ఉండొచ్చు. బట్ ఇక్కడేంటి అంటే ఈ వివాదం స్టార్ట్ అయిన దగ్గర నుంచి హెరిటేజ్ ఫుడ్స్ ఏమో షేర్ అది పెరిగిపోతూనే ఉంది, మిగిలిన దాని కాంపిటీటర్లు ఆడ. ఇప్పుడు మీరు ఇప్పుడు హ్యాట్సన్ చూడండి, దొడ్ల డైరీ చూడండి, పరాగ్ మిల్క్ చూడండి, అవి తగ్గిపోతూ ఉన్నాయి, తగ్గుతున్నాయి, పెరుగుతున్నాయి. మిగతా ఏవైనా కొంచెం తగ్గుతాయి, అవి ఎక్కువ డౌన్ గ్రేడే ఉన్నాయి, అవి ఎక్కువ డౌన్ గ్రేడే ఉన్నాయి. కానీ ఇది మాత్రం ఇట్లా అసలు మనం ఆ షేర్ మార్కెట్లో దానికన్నా గ్రాఫ్ చూసామంటే చక్కగా ఇట్లా పెరిగి పెరిగి ఇట్లా పోయింది, చక్కగా ఇక్కడ నుంచి ఏడో స్టార్ట్ అయ్యి చక్కగా పెరుగుకుంటూ పోయింది. దానికి ఇంకా బ్రోకరేజ్ సంస్థలు రేటింగ్ బయ్యనే ఇస్తూ ఉన్నాయి, ఇంకా కొనొచ్చనే అంటూ ఉన్నారు. ఇంకా అది ఖచ్చితంగా పెరిగి పెరిగి ఎక్కడికో వెళ్ళిపోతుంది. మంచిగానే అంటే పోవచ్చు అని ఇప్పుడున్న పరిస్థితిని చూస్తే బ్రోకరింగ్ సంస్థలు మనమేం పోతుంది లేకుంటే కొనుక్కోండి అమ్ముకోండి అని అంటలేము, దానికి అసలు మనకు సంబంధం లేని విషయం, మనం ఆ విధంగా అసలు చెప్పకూడదు, చెప్పం, మనకు సంబంధం లేదు. బట్ ఈ లడ్డూ వివాదం స్టార్ట్ అయిన దగ్గర నుంచి హెరిటేజ్ ఫుడ్స్ మాత్రం షేర్ విపరీతంగా పెరుగుతూ ఉంది. మరి రెండింటికి ఏమైనా టీఎంసీ ఎంపీ చెప్పినట్టు లింక్ ఏమైనా ఉందా అంటే తెలియదు నాకు. I have no proofs to prove that. But ఆ వ్యక్తి అయితే ఆ ఎంపీ కమెంట్ చేసిన తర్వాత, ట్వీట్ చేసిన తర్వాత మనం దీన్ని అబ్జర్వ్ చేసుకుంటూ వస్తున్నాం. ఈ సెకండ్ చూసుకుంటే ఆ స్థాయిలో పెరుగుదల ఉంది.
ఏమవుతుందో తెలియదు, ఎందుకు ఇలానో తెలియదు. సార్ లడ్డూ వివాదం వెనక చంద్రబాబు నాయుడు గారి ప్రయోజనాలు ఏంటో, రాజకీయమా, వ్యాపారమా, మరికొన్ని డైవర్షనా, అన్నీ కలగలిపి ఉన్నాయా ఏమో తెలిసిన వాళ్ళకే తెలియాలి.